ఇలా హిందూ ధర్మం గురించి తెలుసుకోవడం అనేక మంది హీలనగా మాట్లాడే పరిస్థితి హిందూ దేవుల గురించి హిందూ ధర్మం గురించి మన సనాతన ధర్మం గురించి హేళన చేసే పరిస్థితి ఇటువంటి పరిస్థితులు నాకు పాట పూర్తొస్తే శ్రీ కీర్తి గుర్తొస్తే నాకు అప్పుడు ఈ భూమి బిడ్డలం హిందూల హిందూ కష్టములలో కలిసి మెలసం సుంటే బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు కలలన్నీ పండేనురా బిడ్డలం హిందువుల మందరం కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు కలలన్నీ పండేనురా ఉన్నోడు లేనోడు అన్న తేడా అమ్మ ఒడిలో బిడ్డలాడాడుకున్నట్టు ఒక తీగ పువ్వులై ఒక పాట మాటలై కష్ట సుఖములలో కలిసి మెరసుంటే బ్రతుకుతుటమయ్యే నువ్వులా బంగారు కలలన్నీ పండే నువ్వులా సుఖలేని పాటలా మతిలేని మాటలా ఎంత గొంతెత్తితే ఏమి నా పమ్ములా నీటి చుక్కల్లాగా తాటి లాగా నశించీకు నలుగురుతో కలిసి ఉంటే